నమస్తే అండి, నా పేరు రామాంజనేయులు. నేను హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఉంటాను. మా ఇల్లు, నా phone number six three zero three triple six one six seven అండి. ఈరోజు అయితే మీ ముందుకు వచ్చేసి Mahindra T U V three hundred car two thousand seventeen model అండి. ఇది వచ్చేసి బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ ప్లేస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్ ఒరిజినల్ ఉందండి. వెహికల్ బంపర్ టు బంపర్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ వచ్చేసి కేవలం డెబ్బై మూడు డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఒక్కసారి మీకు వెహికల్ మొత్తం పూర్తిగా చూపిస్తాను. చెప్పిన తర్వాత దీన్ని ప్రైస్ చెప్తానండి. ఇది ఢిల్లీ వెహికల్ అండి. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయితే తెలంగాణ వాసులకు సెవెన్ సీటర్ కావాలనుకున్న the best vehicle అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సీల్ టైర్లు ఉన్నాయి. ఒక్కసారి వ్యూ చూడండి అండి. బండి వ్యూ వచ్చేసి టైర్లు కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. ఇది తెలంగాణ వాసులకు పనిచేసిద్దండి. చూడండి, ఇది లెఫ్ట్ సైడ్ టైర్ అండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అండి. ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు. ఇది ఒక్క మాటలో చెప్పాలంటే ఇది మహేంద్ర వెహికల్స్లో లో బడ్జెట్ ఒక ఏనుగు అండి. ఒక చిన్న ఏనుగు పిల్ల లాంటి కారు ఇది. ఒకసారి మీకు ఇంటీరియర్ చూపిస్తా చూడండి. చూడండి, మీకు ఎక్కడ కూడా ఏ లేబుల్ కూడా, ఎక్కడ కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ ఎక్కడ కూడా ఏది కూడా ఇంత రీప్లేస్ కాలేదండి. మీకు ఒరిజినల్ టు ఒరిజినల్ ఉంది. దీనికి వచ్చేసి మనము స్క్రీన్ వేయించామండి. ఆఫ్టర్ ఒకసారి మీరు కిలోమీటర్లు చూడండి, సెవెంటీ వన్ సిక్స్ నైంటీ ఉందండి. ఇది ఆటోమేటిక్ గేర్ అండి. మీకు ఆటోమేటిక్లో కావాలంటే ఆటోమేటిక్లో చేసుకోవచ్చు, మాన్యువల్లో కావాలంటే మాన్యువల్ డ్రైవ్ చేసుకోవచ్చు సార్. ఒకసారి రివర్స్ కెమెరా కూడా చూడండి స్క్రీన్ మీద. ఏసీ కూడా చాలా చిల్డ్ ఏసీ వస్తుంది. చాలా ఫ్రీగా ఉంటుంది వెహికల్ కూడా. సస్పెన్షన్ నాయిస్ చాలా బాగుంటుంది. మీకు ఒక సింగిల్ సెల్ఫ్లో కార్ సెల్ఫ్ అయిద్దండి. ఒకసారి స్టార్ట్ చేస్తాను చూడండి. ఒకసారి చూడండి అండి, సింగిల్ సెల్ఫ్లో కార్ సెల్ఫ్ సెల్ఫ్ అవుద్ది. ఒకసారి మళ్ళీ ఆపుతున్నాను చూడండి.
చూడండి, మళ్ళీ ఒక్కసారి సెల్ఫ్ చేస్తాను. సింగిల్ సెల్ఫ్లో బండి సెల్ఫ్ అయిద్దండి. చూసారా, మీకు ఏసీ కూడా చాలా చల్లగా కూల్గా ఉందండి. బండి అయితే పేరు పెట్టనీకి లేదండి ఎక్కడ కూడా. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తాను. ఇంజన్ చూపి ఇంజన్ చూపించిన తర్వాత మీకు ప్రైస్ చెప్తానండి. చూడండి, బ్యాక్ సీట్లు కూడా, బ్యాక్ కూడా మీకు చాలా పెద్దగా ఉంటుంది. స్పేస్ కూడా చాలా బాగుంటుందండి ఈ వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ప్రత్యేకత అదేను. సీట్లు కూడా చాలా ముగ్గురు ఫ్రీగా కూర్చోవచ్చండి. చిన్నపిల్లలు అయితే నలుగురు కూడా కూర్చోవచ్చు. మీకు డోర్లు లైట్లు కూడా వేయించాడు ఓనర్, మనం వేయించాం దీనికి. బ్యాక్ సైడ్ చిల్డ్రన్ సీట్లు కూడా చాలా నీట్గా అండి, క్లీన్గా ఉన్నాయండి. ఎక్కడ కూడా ఇంత రస్ట్ కానీ ఏం లేదండి. చూడండి, మీకు ఎక్కడ కూడా బాడీలో ఎక్కడ చిన్న రస్ట్ వచ్చినట్టు కానీ ఎక్కడ ఏం లేదండి. చాలా నీట్గా ఉంది వెహికల్. ఇంకా కడగలేదండి, కడిగితే ఇంకా చాలా నీట్గా ఉంటుంది వెహికల్ అయితే. ఒక్కసారి మీకు నేను ఇంజన్ చూపిస్తాను. ఇంజన్ చూపించిన తర్వాత ఫైనల్ ప్రైస్ చెప్తాను. చూడండి, ఒక్కసారి మీకు లేబుల్స్, బానెట్ మీద ఉన్న లేబుల్స్ కానీ స్టిక్కర్స్ కానీ ఎక్కడ కూడా ఏమి ఇది కాలేదండి. చూడండి ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో. ఇంజన్ మీద బండితో పాటు వచ్చిన స్టిక్కర్లు కానీ ఎక్కడ కూడా ఏం లేదండి. ఇంజన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఈ వెహికల్ మనము ఢిల్లీ నుంచి తీసుకుని వచ్చాము. ఢిల్లీ నుంచి తీసుకుని వచ్చేటప్పుడు కూడా ఎక్కడ నాన్ స్టాప్ పదహారు వందల డెబ్బై కిలోమీటర్లు non stop Hyderabad day and night కొట్టామండి బండి. ఎక్కడ కూడా ఇంత అలసట కానీ ఏమనిపించలేదు. బండి కూడా దీని సస్పెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. ఇంజన్ కానీ మీకు చూడండి, బండి ఇంజన్ ఎంత నీట్గా ఉందో. ఓకే అండి, మీకు ఎవరికైనా ఈ కారు కావాలనుకుంటే తెలంగాణ వాళ్ళకి రిజిస్ట్రేషన్తో పని లేదండి, ఆర్సీ మార్పించుకోవడమే. మీకు ఎవరికైనా ఈ కారు కావాలంటే కాల్ చేయండి. నా number six three zero three triple six one six seven అండి. ఈ కారు మనకి టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఎల్బీ నగర్లో ఉందండి. ఎవరైనా కా కావాల్సి ఉంటే కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి six lakhs ninety five thousand చెప్తున్నామండి. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది.